కొరకు లేక ఆ నిత్య రాజ్యం కొరకు మీరు సిద్ధపడినట్లయితే మీకు దేవుడు తగిన విధంగా బహుమానం ఇస్తాడు, మిమ్మల్ని దీవిస్తాడు, మీకు ఆరోగ్యం ఇస్తాడు, మీకు క్షేమం ఇస్తాడు, మీకు మంచి జీవితాన్ని ఇస్తాడు. మీకు కావలసిన విధంగా మీ జీవనాన్ని, అంటే మీకు మేలుకరంగా మీకు జీవితాన్ని జీవించడానికి సహకరిస్తాడు. ఆ విషయాలను మనం ఆలోచన చేద్దాం, అర్థం చేసుకుందాం, మన బ్రతుకులను మార్చుకుందాం. ఈ లోకంలో మనం మంచి వాళ్ళంగా దేవుని మార్గంలో జీవిద్దాం. ఈ లోకాన్ని విడిచిపెట్టాక నిత్య రాజ్యము అన్నటువంటి ఆ శాశ్వత రాజ్యము కొరకు మనం సిద్ధపడదాం. అలాంటి దయ, అలాంటి సహాయం, అలాంటి మంచి మార్గము ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా నీకు నాకు తెలియచేయబడుతుంది. మనం తెలుసుకోగలుగుతున్నాం, దాన్ని అర్థం చేసుకుందాం, ఆలోచన చేద్దాం. మీకు ఇవ్వబడుతున్నటువంటి కరపత్రాలను మీరు దానిని వ్యర్థంగా మీరు ఏదో తీసుకొని మొహమాటం కోసమో లేకపోతే ఇంకా దేనికోసమో మీరు తీసుకొని దానిని పడే పడేయడం కాదండి. ఒకసారి దానిని గురించి మీరు ఆలోచన, మీరు చదవండి, దానిని గురించి ఆలోచన చేయండి. మీకు ఇచ్చినటువంటి అన్ని ఆ ప్రకృతిలో మనిషికి ఉన్నటువంటి ఆ ప్రత్యేక గుణ లక్షణాన్ని ఒకసారి అయినా మనం మనం దానిని ఉపయోగిద్దాం. మన మేలు కొరకు, మన జీవితం కొరకు, మనకు మంచి క్షేమం కొరకు ఆలోచనలు మనం మనం ఆ పత్రాలను తీసుకుని ఆలోచిద్దాం. మనం మంచి మార్గంలో నడుద్దాం. ఇదే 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 మనకు మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. ఈ సమయం పోతే మరలా దొరుకుతుందో లేదో తెలియదండి. ఈ సమయం పోతే మరలా మనకు ఇటువంటి అవకాశం ఉంటుందో లేదో తెలియదు. మీరు అనుకోవచ్చు, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను, నాకు ఏ దిగులు లేదు, ఎలాంటి హెల్త్ ఇష్యూ అంటే ఎలాంటి అనారోగ్య సమస్య లేదు, నేను ఆరోగ్యంగా ఉంటాను, రేపు అన్నటువంటి దాన్ని నేను చూస్తాను అని. మంచిదే, కాదని చెప్పడం కాదు. కానీ ఎప్పుడు ఎప్పుడు ఏమవుతుందో, ఏ క్షణం ఏమైపోతుందో తెలియదు, ఆశ లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మన జీవితాలలో కొనసాగిస్తున్నటువంటి వారం ఆలోచిద్దాం. తీసుకున్నటువంటి కరపత్రికలను ఒకసారి మనం చదువుదాం, దాని గురించి ఆలో దానిని గురించి తెలుసుకొని దేవుని మార్గాల్లో నడవడానికి ఇష్టపడదాం. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆ జీవపు వెలుగు కలిగి చీకటిలో నుండి వెలుగులోనికి మనం ప్రవేశించినటువంటి వారమై నిత్య రాజ్యానికి మనం వారసులమవుదాం. అటు దయ, అటు సహాయం ప్రభు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మీ క్షేమం కొరకు, మీ ఆరోగ్యాల కొరకు, మీ ఉద్యోగాల కొరకు, మీ వ్యాపారాల కొరకు మీ క్షేమకరమైనటువంటి ప్రయాణాల కొరకు ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఈ రాత్రి నీ ఆత్మ సహాయంతో కొన్ని మాటలను ప్రభువా మా తోటి వారికి తెలియపరచడానికి మీరు చూపిన కృపకై నీకు వందనాలు. అయా, మేము మీరు చూపించినటువంటి మార్గాన్ని పరిచయం చేస్తాం. మేము మా తోటి వారితో పంచుకున్నాం. ఆ మార్గంలో నడవగలిగే విధంగా మా తోటి వారి హృదయాలను మీరే దర్శించండి, వారితో మీరే మాట్లాడండి, వారిని మీ మార్గంలోనికి మీరే నడిపించండి. వారు కోల్ కోల్పోతున్నటువంటి ఆ సమాధానమును, అయా వారు కోల్పోతున్నటువంటి ఆ క్షేమాన్ని, వారు కోల్పోతున్నటువంటి ఆ నిత్య రాజ్యాన్ని వారికి మీరు అనుగ్రహించే విధంగా మీ దయను వారి పట్ల కనుపరచమని మీ పాదాలకు నన్ను మమ్మల్ని అప్పగించుకుంటూ అంగీకరించండి. ప్రాంతంలో దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి వారికి క్షేమకరమైనటువంటి ప్రయాణాన్ని కలుగు చేసి గమ్యస్థానాలకు వారిని క్షేమంగా నడిపించండి. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి మీ కృపనివ్వండి. వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి మీ జ్ఞానమునివ్వండి. ప్రతి ఒక్కరూ ప్రభువనైనా నీ దృష్టిలో యోగ్యులుగా నిన్ను సేవిస్తూ వెంబడిస్తూ తమ జీవితాలను ఈ లోకంలో కొనసాగించి నిత్య రాజ్యానికి వారు వారసులవడానికి సహాయం చేయమని, నిన్ను తమ తమ ప్రభువనైనా నిన్ను ఆశ్రయించి నీ మార్గాలను తెలుసుకొని నిన్ను సేవించి పూజించి జీవపు వెలుగు కలిగి జీవించుటకు సహాయం చేయమని, ఈ రాత్రి మా అందరి చుట్టూ మీ కంచె వేసి నెమ్మది సమాధానంతో విశ్రాంతిని అనుగ్రహించి మీ చిత్తమైతే రేపు అన్నటువంటి భవిష్యత్తును మాకు అనుగ్రహించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తూ ఉన్నా తండ్రి. ఆమేన్, ఆమేన్.